నూతన వ్యవసాయ చట్టాలను రద్దు చేసి డిజిటల్ వ్యవసాయ వ్యవస్థను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సింఘు బార్డర్లో రైతులు చేస్తున్న మద్దతుగా దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నాలు నిర్వహిస్తున్నట్లు రైతు సంఘం నాయకులు రామానాయుడు తెలిపారు. సోమవారం రైతు సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో రైతు దినోత్సవం సందర్భంగా ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రామానాయుడు మీడియాతో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న ఆరోపించారు. రైతుకు మద్దతు ధర కల్పించాలని, నూతనంగా ప్రవేశపెట్టిన చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ బార్డర్లో 40 రోజులుగా రైతులు ఆందోళన చేస్తున్న కేంద్ర ప్రభుత్వం ఏ మాత్రం పట్టించుకోకపోవడం దురదృష్టమని తెలిపారు. నూతన చట్టాలను రద్దు చేసి రైతుకు మద్దతు ధర ప్రకటించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చిన రైతుకు పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు వెంటనే ఖాతాలో జంప్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో రైతు నాయకులు జనార్దన్, మునిరత్నం నాయుడు, ఎస్ నాగరాజు, పలువురు మహిళా రైతులు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా రైతుల యొక్క కోరికల దినంగా రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కావాలని, రైతులకు వ్యతిరేకంగా తీసుకొస్తున్న నల్ల చట్టాలు రద్దు చేయమని చెప్పి, నూతన వ్యవసాయ చట్టాలు రద్దు చేయమని చెప్పి భారతదేశ వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ధర్నా కార్యక్రమం నిర్వహించి నిరసన తెలియజేస్తా ఉన్నాం. డిజిటల్ వ్యవసాయ చట్టాలు తీసుకొస్తా ఉన్నారు. డిజిటల్ వ్యవసాయ చట్టాలు రైతులకు అవసరమా? నువ్వు పెట్టేట మూడు నల్ల చట్టాలు రద్దు చేసి వాటిని సక్రమంగా అమలు చేయకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి తరుణంలో ఈరోజు గత 40 రోజులుగా సింఘు బార్డర్లో రైతాంగం ఉద్యమాలు కొనసాగిస్తూ ఉంటే, రైతు సంఘ నాయకుడు 40 రోజులుగా నిరాహార చేస్తూ ఉంటే వారితో ఏమాత్రం సంప్రదింపు జరగకుండా లాఠీ చార్జీలు, బాష్పవాయువులు ప్రయోగిస్తున్నారు. అలాగే దాదాపు 30-40 మంది రైతుల్ని జైల్లో పెట్టి నిర్బంధం చేయడం జరిగింది. వీళ్ళందరినీ రిలీజ్ చేయమని చెప్పి, నూతన డిజిటల్ వ్యవసాయ చట్టాన్ని రద్దు చేయమని చెప్పి ఏపీ రైతు సంఘము అన్ని రైతు సంఘాల తరపున ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేశాం. ఈ నరేంద్ర మోడీ ఇప్పటికైనా సరే దీనిలో భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే చంద్రబాబు నాయుడు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు పార్టీ ఎంపీల బలంతోనే నరేంద్ర మోడీ ప్రభుత్వం నడుస్తూ ఉంది. నువ్వు రైతు ప్రభుత్వం అని చెప్తున్నావు. రైతు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నువ్వు నరేంద్ర మోడీతో మాట్లాడి ఈ యొక్క నల్ల చట్టాలని రద్దు చేయమని చెప్పాలా, నూతన డిజిటల్ వ్యవసాయ చట్టాలను రద్దు చేయమని చెప్పాలా. అలాగే నువ్వు ఇస్తామని చెప్పిన 20,000 రూపాయలు రైతాంగ పెట్టుబడి డబ్బులు కూడా వెంటనే విడుదల చేయమని చెప్పి అన్ని రైతు సంఘాల తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.